నిద్ర అనేది ఊరికే కళ్ళు మూసుకుంటే రిలాక్స్ చేసేది, అది ఏమి చేయాల్సిన లేదు అనే పరిస్థితినే నిద్ర. కానీ దానికి కూడా చాలామంది టాబ్లెట్ వాడుతున్నారు. ఊపిరి తీసుకునేది మనకు తెలియకుండా జరగాల్సిన సహజ ప్రక్రియ. It should be so easy, ఇన్వాలంటరీగా జరగాల్సిండేది. కానీ ఇప్పుడు సిటీల్లో రోజు ఒక పఫ్ రెండు పఫ్లు తీసుకోకుంటే ఊపిరి తీసుకునేది కష్టంగా ఉంది. ఎస్పెషలీ చిన్న పిల్లల్లో ఈ ప్రాబ్లం ఎక్కువ కనిపిస్తుంది. మూత్రం, యూరిన్ అదైనా ఈజీగా ఎలిమినేషన్ జరుగుతుందా? లేదు. మూత్రం వెళ్ళాలంటే కొంతమందికి టాబ్లెట్ వేసుకోవాల్సి వస్తుంది, బ్లాక్ అయిపోతుంది, ప్యాసేజ్ బ్లాక్ ఉంది, దానికి డైలేటర్స్ వేసి తీయాల్సి వస్తుంది. లేకుంటే అర్ధ అర్ధ గంటకి వెళుతూనే ఉండాలి, ఒక గంటకు ఒకసారి. రాత్రి నిద్రపోలేము, నిద్ర లేచి లేచి బాత్రూమ్కి వెళుతూ ఉండాలి. లేకుంటే ఇంకా ఘోరమైన పరిస్థితి, ఒక ప్లాస్టిక్ బ్యాగ్ ఇక్కడ పక్కలో చిక్కించుకొని పైప్ వేసుకొని కంటిన్యూస్గా యూరిన్ పోతూ ఉంటుంది. ఇంకా వేరే కొందరికి ప్రాబ్లం, యూజువలీ లేడీస్కి వచ్చే ప్రాబ్లము కంట్రోల్ ఉండదు. అర్జెంట్ అయితే ఇంకా అలా వెళ్ళిపోవాలి, తట్టుకోలేము. లేకుంటే నవ్వుతే కొన్ని డ్రాప్స్ వెళ్తాయి, తుమ్మితే కొన్ని డ్రాప్స్ వెళ్తాయి, దగ్గితే కొన్ని డ్రాప్స్ యూరిన్ ఎస్కేప్ అయిపోతూ ఉంటుంది. సో యూరిన్ గురించి కూడా ఏమీ సహజంగా జరగట్లేదు. లేకుంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్, మంటలు, బయటకు వెళ్తే బాత్రూమ్కి వెళ్ళేదానికి భయం, ఎక్కడ ఇన్ఫెక్షన్ అయిపోతుందో. నీళ్ళే తాగట్లేదు, ఎందుకంటే యూరిన్ వెళ్ళాల్సి వస్తుంది, బయట వెళ్తే యూరిన్ వెళ్ళలేమని ఇంకా బాడీని డీహైడ్రేట్ చేసుకుంటున్నాం. ఆకలి అయ్యేదానికి ఒక ట్యాబ్లెట్, లేకుంటే ఆకలి అయింది బాగా తిన్నాం కానీ అది జీర్ణం అయ్యేదానికి ఇంకో ట్యాబ్లెట్ అవసరం వస్తుంది. Gastric tablets sale is increasing day by day. ఇంకా వేరే ట్యాబ్లెట్ ఏం వేసుకున్నా అది గ్యాస్ట్రిక్ ప్రొడ్యూస్ చేస్తుందని ఏ ట్యాబ్లెట్ రాసినా పక్కలో gastric tablet is added. Tablets వల్ల గ్యాస్ట్రిక్ అవుతుంది. ఎన్ని రోజులు ఉంటుందో మేము ఒక ఫ్యామిలీగా కూర్చొని చక్కగా నేలపైన కూర్చొని సుఖాసనంలో కూర్చొని తట్ట పెట్టుకొని మొత్తం ఆహారం తీసుకుని దాన్ని we have to enjoy our food. But what is the situation now? పొద్దున ఒకరు ఇటు వెళ్తుంటారు, ఇంకొకరు అక్కడ వెళ్ళే హరి, పిల్లలకి ఏదో ఒకటి బాక్స్లో నింపి అటు పంపించేది, ఒక్కొక్కరు ఒక్కొక్క డైరెక్షన్, అదేమో ఒక వంట.
తొందరగా ఏదవుతుందో అదే చేయాలని ఎలాగో అట్ట చేసి పంపిస్తుండేది. మధ్యాహ్నము బాక్స్ తీసుకెళ్లే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. బయట ఆఫీస్లోనే అన్నీ దొరుకుతున్నాయి, లేకుంటే ఫోన్లో ఆర్డర్ చేసి తెప్పించుకుంటాము, అది ఏం దొరుకుతుందో అది తింటాము. ఇంకా రాత్రి వచ్చి ఈ ట్రాఫిక్లో వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఓపిక ఉండదు, అప్పుడు ఏదో ఒకటి తిని పడుకుంటున్నాము. ఒక proper complete meal as a family తిని దాన్ని ఎంజాయ్ చేసేలాంటి సిచ్యువేషన్ కూడా లేదు ఇప్పుడు. Okay, so next is walking or movement. And యానిమల్కి ప్లాంట్కి డిఫరెంట్ ఏమి, usually animals have the movement in them. 40 years వచ్చిందంటే మోకాళ్ళ నొప్పులు, నడిస్తే మోకాలు సమసిపోతాయని డాక్టర్లే చెప్పేస్తున్నారు, మీరు నడచకండి, ఊరికే కూర్చోండి, కింద కూర్చోవద్దండి, చైర్ పైన మాత్రమే కూర్చోండి, కింద కూర్చొని లేస్తుంటే మీ మోకాలు ఇంకా సమసిపోతాయి. ముందు అందరూ 80-90 ఇయర్స్ ఉంటున్నారు అవర్ గ్రాండ్ పేరెంట్స్. వాళ్ళు 80-90 అయినా they used to walk around and do all their work, వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటున్నారు. కానీ మాకు ఇప్పుడు 35-40 వచ్చేంత లోపలే ఏమీ చేయలేకపోతున్నాం. ముందు వాళ్ళు ఎంత నడుస్తున్నారు, మనకంటే అట్లీస్ట్ 10 times ఎక్కువ నడుస్తున్నారు, అయినా వాళ్ళ మోకాలు సమసిపోకుండా ఉండినాయి. సో డాక్టర్ చెప్పిన వెంటనే మాకు అబ్బా మేమందరూ we are inborn lazy, so నడచొద్దు అంటే సంతోషం, అలాగే కూర్చొనేస్తాం. కొంచెం ప్రాబ్లం ఉండేది, రోజు రోజు అది ఇంకా ఎక్కువనే అవుతుంది, కానీ ఎప్పటికీ సరిపోదు. సో వాకింగ్ కూడా ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. And lastly, one of the most important things every organism, ప్రతి ఒక్క జీవి తన స్పీషీస్ కంటిన్యూ కావాలి అని చేసేది రీప్రొడక్షన్, మళ్ళా ముందు తరాల్ని పుట్టించేది. అదైనా సరిగ్గా జరుగుతుందా? లేదు. ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ రోజు రోజు ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క ఇన్ఫర్టిలిటీ సెంటర్ పుట్టుకొస్తుంది. ఎందుకు? సహజంగా పిల్లల్ని పుట్టించేది కూడా చాలా కష్టమైపోయింది. ఒక సైడు మెన్కి వీర్య కణాలు తగ్గిపోయాయి, లేడీస్లో సరిగ్గా ఓవం ప్రొడక్షన్ కావట్లేదు, పీరియడ్సే సరిగ్గా రావట్లేదు. సో రెండు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు పిల్లలు పుట్టేది ఆల్మోస్ట్ ఎంత కష్టం అంటే దానికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అడిగినా ఇచ్చేదానికి తయారు ఉంటారు పిల్లలు కావాలి అనేదానికి. దాన్నే యూస్ చేసుకొని చాలామందిని బాగా ఎక్స్ప్లాయిట్ చేసి దాని సక్సెస్ రేటు చాలా తక్కువ. ఇంత సర్కస్ చేసినా గ్యారంటీ ఏమీ లేదు, 1 in 10 cases success కావచ్చు అంతే.
సో మేము ఉండే పరిస్థితి ఇలాంటిది. సహజంగా చేయాల్సింది ఏది సరిగ్గా జరగట్లేదు. ఏ దాన్ని మేము ట్యాబ్లెట్ లేకుండా చేయలేకపోతున్నాము. జనరల్ పాపులేషన్లో అన్ని దానికి మందులు అవసరం వస్తుంది. అన్నీ సహజంగా జరగాల్సింది మనకు తెలియకుండా చేయాల్సినవి కూడా ట్యాబ్లెట్లు అవసరం పడుతుంది. అండ్ ప్రాబ్లం ఏంటంటే ఇది ఓకే అనేలాంటి ఒక మనస్థితిలో ఉన్నాము. అయ్యో ఇది ఇలా జరుగుతుందే అని ఎవరు అనుకోవట్లేదు. ఒక ట్యాబ్లెట్ తీసుకుంటే ఇవన్నీ జరిగిపోతాయి కదా, ఎందుకు దాని గురించి ఆలోచించేది అనేలాంటి పరిస్థితిలో ఉన్నాము. అన్నీ మూసేస్తున్నాం. ఇంత ప్రాబ్లం ఉన్నా అన్నీ మూసిపెట్టి ఏమో అలాగే నడుస్తూ వెళ్తుంది. దాని గురించి అందరూ చేరి మాట్లాడేదానికి కూడా రెడీ లేము. నాకు ఈ ప్రాబ్లం ఉంది, అయ్యో ఇంతమందికి ఈ ప్రాబ్లం ఉంది, ఎందుకు ఉంది, ఏం చెయ్యొచ్చు దీనికి అని ఎవరు ఆలోచించట్లేదు.